నేను ఒక మాట చెప్తానండి. నీళ్ళలో మనుషులు కొట్టుకుపోతున్నారు. శక్తి లేనోడు ఏం చేస్తాడు? నన్ను ఎవడన్నా లాగండ్రా, నన్ను లాగండ్రా అంటుంటాడు. అవునా? శక్తి గలవాడు ఏం చేస్తాడు? ఈదుతూ వాడిని వాడు కాపాడుకుంటూ నీలాంటి వాడు నాలాంటి వాడిని చొక్కా పట్టుకుని ఒడ్డుకు తీసుకొస్తాడు. వాడే పేషెంట్ అనుకో, వాడి కొద్ది గొప్ప శక్తి కలిగినోడు అనుకో, వాడు ఇంకొకటి లాగటం కదా, వాడే కూర్చొని అయ్యా నన్ను రక్షించండి రక్షించండి అనాల్సి వచ్చింది. ఈరోజు మనకి బలం ఎందుకు అవసరమైందంటే, ఒకటి మనము ఆత్మీయంగా బ్రతుకున్నట్లు, రెండవది అనేక మందిని మనము బయటికి తెచ్చున్నట్లు మనకు బలం అవసరమై ఉన్నది. సైతానగాడు ఈ సంగతి మనకు అర్థం కాకుండా చేస్తాడు. మనం దేవుణ్ణి ఆశ్రయించి బలము పొందకుండా అడ్డగిస్తూ ఉంటాడు వాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఎన్నెన్నో అడుగుతాం, ఎన్నెన్నో అడుగుతాం. కానీ యేసు ప్రభు అడగమంది ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మనే. నువ్వు అడిగే సమస్తాన్ని నీకు సాధించి పెట్టేటువంటి వ్యక్తి, దేవుడు అనుగ్రహించే శక్తి పరిశుద్ధాత్మ. మనం కోరేవన్నీ మనకు సాధించి పెట్టేది ఆయన. ఇప్పుడు నేను సేవ చేస్తున్నా, ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు నన్ను బలపరిచి, వెన్ను తట్టి, ధైర్యపరిచి, నా నోటికి వాక్కును అందించి, నేను ఇక్కడ నిలబడి మీకు ప్రకటించి మీ ఎదుట బ్రతుకుతున్నాను అంటే నాకు తెలుసు అది నా శక్తి కాదు, నా శక్తి కాదు, నా బలం కాదు. నా సొంత శక్తి, నా సొంత జ్ఞానం, నా సొంత తెలివి, నా సొంత బలం నా చిన్న కుటుంబానికి సమాధానం చెప్పుకోలేక ఆత్మహత్య వైపుకు నడిపించింది. నా సొంత శక్తి ఏటికి? ఆత్మహత్యకు నడిపించింది, ఆలోచనలకి, అలాంటి ఆలోచనలకి నడిపించింది. మరి ఈరోజు ఇంతమందికి దేవుని వాక్కును అందించి అనేక జీవితాలు కట్టబట్టడానికి నేను వినియోగించబడుతున్నాను అంటే నాకెందుకు అర్థం కాదు? నాకు తెలుసు స్పష్టంగా అది నా శక్తి కాదని. మరి ఎవరి శక్తి నాలో పనిచేస్తే ఇదంతా జరుగుతుంది? ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపితే ఇది జరుగుతుంది. లేకపోతే నేను నిలబడటమే కష్టం. మీకెక్కడ మాదిరి, ఎక్కడక్క మాదిరి? నేను నిలబడటమే కష్టం, మీకెక్కడుంటా మాదిరిగా? అస్సలు అసంభవం. కానీ అలాగా ఉండగలిగాను అంటే, మీలో ఎవరైనా అలా ఉండగలిగారు అంటే అది మీ శక్తి కాదు, నా శక్తి కాదు, పరిశుద్ధాత్మ శక్తి.